హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. ఆపద్బాంధవ అనాథ రక్షక శరణు శరణు తండ్రి శరణు. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. శాంతాకారం. సృష్టి అంతా శాంతంగానే ఉంది, ప్రశాంతంగానే ఉంది. కానీ ప్రశాంతంగా లేనిదల్లా మనమే. అనుక్షణం ఏదో ఒక సమస్యను బుర్రలోకి తెచ్చుకొని దాని లోపల లాక్కొని వచ్చుకొని ప్రశాంతత చెడగొట్టుకుంటూ ఉంటాం. ఇది సత్యమో అసత్యమో మీకు మీరు ఆలోచించుకోవాలి. అంటే అందరికీ ఇది వర్తించదు. కాకుంటే కొంతమంది ఇలాంటి సమస్యలతో బాధపడతారు. ఇది కూడా ఒక మానసిక సమస్య. ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచనలు ఏదో భగవంతుడి మీద పెడితే ప్రశాంతంగా ఉంటాం. దాన్ని మర్చిపోయి గతంలో నుంచి ఏదో ఒక సన్నివేశం తీసుకురావడం, లోపల తీసుకోవడం, మళ్ళీ అయ్యో ఇట్ట అయిపోయింది అట్ట అయిపోయింది ఒత్తిడి తీసుకురావడం మానసిక సమస్య, మానసిక ఆందోళన.
ఇది తప్పితే ఇంకోటి ఏమి ఉండదు మానవులకి. ఈ కాలం అలా ఉంది అంటే మీ కాలం మారిందా అంటారు అందరూ. అనేక మంది కాలం కాదు మారింది, మారింది మనమే అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకు? వింత పోకడలు, వింత వింత నాగరికతలు కలిసిపోయాయి, వింత వింత జీవన విధానాలు మారిపోతూ ఉన్నాయి. ఇవన్నీ ఇలా మార్పులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనం ఎందుకు మారకూడదు, మనుషులు కూడా మారిపోతున్నారు. అయితే ఇక్కడ అందరికీ తెలియని సత్యం ఒకటి మాత్రం ఉంది. శాస్త్రజ్ఞులు పదే పదే చెప్తున్నారు, మన యోగ శాస్త్రాలు కూడా అదే పదే అది పదే పదే అని చెప్తూ ఉంటుంది. పవిత్రంగా ఉండండి, పవిత్రంగా ఉండండి, పవిత్రంగా ఉండండి. పవిత్రత అంటే ఏమిటి? పవిత్రత అంటే మనం ప్రశాంతంగా ఎలా ఉండాలో నేర్చుకోవడమే పవిత్రత. ఏ పనులైతే చేస్తే మన మనసు ఆందోళనకు గురి, మనసు సంక్షోభం ఏర్పడి, మనసు అల్లకల్లోలమైపోయి అనేక ఒత్తిడులు పెంచుకొని జీవితాంతం ఒక నరకంలాగా సృష్టించుకొని మన నరకలోకంలో మనం జీవించుకుంటూ ఉంటాం. ఇలా అనేక మంది ఉంటారు. స్వర్గాన్ని సృష్టించుకొని జీవించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ యోగులు, కర్మయోగులు, జ్ఞానయోగులు, భక్తి యోగులు, ధ్యాన యోగులు, వాస్తవం తెలుసుకుంటే వాళ్ళు. సత్యం తెలిస్తే ఈ శ్రమ అక్కరం లేదు. అందుకే పరమాత్ముడు శాంతాకారుడు. పరమాత్ముడు శాంతాకారుడు, మరి ఆయన్ని ఆరాధించి మనం ఎందుకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము? నిత్యం ఆయన ధ్యానిస్తూ ఉన్నాం, ఏ ఒక రూపంలోనో ఏ దేవతా రూపంలోనో. శాంతాకారం భుజగశయనం. భుజగశయనం, భుజగం అంటే ఏమి? ఆదిశేషు, పాము, నాగేంద్రుడు అన్నమాట. ఆయన పడుకోవడం దేని మీద? ఆదిశేషుడి మీద. ఆదిశేషుడు అంటే ఏమి అర్థం? 1000 తల పడగలు శ్రీ మహావిష్ణువు మీద గొడుగులాగా పట్టి ఉంటుంది. అది ఆయన మీద ఎప్పుడు ఎటువంటి చిన్న దోమ, ఈగ అటువంటి దోమ ఏమి రాకుండా కాపలా కాస్తూ ఉంటుంది. ఏదైనా కనబడితే దాని విషజ్వాలలు బుస్సను కొట్టి అన్నింటినీ భస్మం చేసేస్తూ ఉంటుంది. ఎందుకు? స్వామి నిద్ర చెడగొట్టకూడదు. యోగనిద్రలో ఉంటాడు. లక్ష్మమ్మ తల్లి కూడా అక్కడే కూర్చొని ఉంటుంది. ఆమె కూడా యోగ ధ్యానంలో ఆయన పాదాలు పట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా మన అద్భుతమైనటువంటి జ్ఞానం. శ్రీ మహావిష్ణువు యొక్క లీలలే జ్ఞానం. విష్ణువు విష్ణువు, కృష్ణుడు, శ్రీకృష్ణం శ్రీకృష్ణం శ్రీకృష్ణం. ఎందుకు శ్రీకృష్ణుని అందరూ తలుచుకుంటారు? ఆయన అంటే ఎందుకు పరవశించిపోతారు?
శ్రీకృష్ణం కృష్ణం వందే జగద్గురు అనుకుంటారు. ఎందుకంటే కృష్ణ అంటే మన తృష్ణ తీరుస్తాడు. కృష్ణ అంటే మనలో ఉండే తృష్ణను తీరుస్తాడు. తృష్ణ అంటే ఏమి? దాహం. ఏంటా దాహం? భక్తి దాహం, కర్మదాహం, జ్ఞానదాహం, ఆనందం దాహం. ఇవి ఉండాలి దాహాలు మనకు. ప్రశాంతత దాహం, ఉన్నత జ్ఞానం దాహం. జ్ఞానం వస్తే కానీ మనం గొప్పవాళ్ళం కాలేం కదా. జ్ఞానం ఉంటేనే కదా ఏదైనా పేరు వస్తుంది, కీర్తి వస్తుంది అందరికీ. జ్ఞానం లేకపోతే ఏం కీర్తి వస్తుంది? ఒక శాస్త్రవేత్త అయినాడు, ఏ ఏ యొక్క ఏ అంశంలో ఆయన శాస్త్రవేత్త అయినాడో అందులో ఆయన నిర్విరామం ఏకాగ్రతను చూపి అందులో ధ్యాన నిష్ఠను కూర్చొని దాన్ని సాధించడానికి కృషి చేశాడు, సాధించాడు. అతను అలా గొప్పవాడయ్యాడు. అందుకే కొంతమంది అవార్డులు అనేటువంటి ఆస్కార్ అవార్డు అని, ఏదో అవార్డులని, ఈ Guinness Book of World Record అనేక ఉన్నాయి. ఎందుకు ఎక్కుతుంటారు దాంట్లో అంటే గొప్పవాళ్ళు మాత్రమే. ఎవరు సాధించలేనిది సాధించడు. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కే వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో. ఎడ్మండ్ హిల్లరీ, టెన్సింగ్ నార్గే అనే ఇద్దరు ఎక్కారు, శిఖరం చివరికి చేరుకున్నారు. ఒకతను నేపాల్ దేశస్థుడు, ఇంకొక అతను బ్రిటన్ దేశస్థుడు. వాళ్ళ పేర్లు ఎందుకంటే పట్టుదల, దీక్ష, కృషి అలా ఉంటుంది. ఇవన్నీ లేకుండా మనం నేను గొప్పవాడిని అయిపోవాలి, నేను గొప్పవాడిని అయిపోవాలి అనుకుంటూ కూర్చుంటే ఏమయ్యేది? ఏమి కాదు. భగవంతుడి పేరులో ఉండేటువంటి ఆ గుణాలు తెలుసుకుంటే చాలు మనం. శాంతాకారం భుజగశయనం. భుజగశయనం అంటే ఏమి? శ్వాస. నాగేంద్రుడు 1000 పడగలతో ఎంత ఉధృతమైన శ్వాసను తీసుకుంటాడో ఆ శ్వాస అంతా కూడా దివ్య తేజస్సు, ఓజస్సు, పరాసృష్టి యొక్క శక్తి అన్నీ కూడా ఆయనలోకి వెళ్ళి వస్తూ ఉంటాయి. అవి పరమ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. పరమాత్మనికి, శ్రీ మహావిష్ణువుకి ఎటువంటి నిద్రాభంగం కలగకుండా, ఎటువంటి ఎవరి నుంచి ఎటువంటి అర్థం ఉంటుంది ఆదిశేషుడు. ఆయన సేవ అంతా ఇంత కాదు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. పద్మనాభం అది కూడా మనకు తెలిసిందే. ఆయన నాభి అందు పద్మం ఉంది. ఆ పద్మంలో ఎవరున్నాడు? బ్రహ్మ ఉన్నాడు. ఆ పద్మం అక్కడ ఉన్నందుకు ఆయన అక్కడ కూర్చొని ఉంటాడు, సృష్టి చేస్తూ ఉంటాడు, సృష్టి కార్యక్రమాలు చూస్తూ ఉంటాడు. అది కానీ ఆయన దాన్ని అలా పేగు తెంపి వదిలేస్తే దారాన్ని, ఆ పద్మం కాడను, ఇంకా ఆయన మరలా మామూలు స్థితికి రావాల్సిందే. కనుక తల్లి గర్భం బిడ్డ బయటకు వస్తుందో, వచ్చిన తర్వాత ఆ బిడ్డ ఎవరు మంత్రసానులు ఎవరో ఉంటారు, నర్సులు, డాక్టర్లు, ఆ తల్లి ప్రేగు తీసేసేసి బిడ్డను వేరు చేస్తారు.
ఇది తల్లి పేగు లాంటిది. పద్మనాభుడు ఆయనే తల్లి, ఆయనే తండ్రి, అన్నీ ఆయనే. బ్రహ్మకు తండ్రి అంటే సృష్టికర్తకు తండ్రి, సృష్టికే తండ్రి, తల్లి, దైవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. విశ్వాకారం, విశ్వం అంటే it is nothing but the Vishnu, Shri Mahavishnu. అందరిని కాపాడి రక్షించేటటువంటి ఆ పరమాత్ముడు సృష్టి అంతా ఉన్నాడు. సృష్టి ఆయన ఆకారం, విశ్వాకారం, విశ్వాధారం. విశ్వానికి విశ్వం ఆకారం ఆయనే, ఈ విశ్వానికి ఆ యొక్క ఆధారము ఆయనే, ఆధారము ఆయనే, ఆకారము ఆయనే. ఎక్కడుంటాడు? గగన సదృశ్యం. సృష్టి అంతా మీరు ఎక్కడన్నా చూడండి, సృష్టి అంతా తానే ఉంటాడు. ఆయన లేనటువంటిది ఏమీ లేదు. రాత్రి చూస్తే నక్షత్రాలు, అనేక గ్రహాలు ఏవో కనబడుతుంటాయి. పగలు చూస్తే ఈ భూమి, భూమి చుట్టూ ఉన్నటువంటి విశాల అనంతమైన విశ్వం, ఆకాశం, నీలిరంగు, నీలమేఘశ్యాముడు. మన వాళ్ళు జ్ఞానం ఊరికే చెప్పలేదు, ఆలోచించాలి. మనం ప్రతిదీ సూక్ష్మంగా ఆలోచించేసుకోవాలి. సురేషం, సురేషం అంటే మీ ఈ యొక్క దీర్ఘమైనటువంటి తేజస్సు ఎక్కడి నుంచి అయితే ఉద్భవిస్తుందో అది ఆయన నుండే వస్తుంది, ఆయన నుండే పుడుతూ ఉంది, మళ్ళీ ఆయనలోనే కలిసిపోతూ ఉంటుంది. కాబట్టి పద్మనాభం సురేశం. మేఘవర్ణం శుభాంగం. శుభాంగం అంటే మన వాళ్ళ భగవంతుని మనం వర్ణించడంలో ఆయన యొక్క రూపాన్ని విశ్వమంతా దర్శించవచ్చు అని అర్థం ఇందులో మనం తెలుసుకోవాల్సిన అంతకంటే ఇంకేం లేదు. కనుక భగవంతుని శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు అంతా ఇంత కాదు. ప్రకృతి ఎందుకు పరవశించింది, సకల దేవతలు ఎందుకు ఆయన్ని కీర్తించారు, ఆయన అనేక పూలతో పూజించారు, అవన్నీ కూడా కాసేపు ఆగి తర్వాత చర్చించుకుందాం. హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానం అనేది మనకు ఇంట్లో కూర్చుంటే రాదు, ఏదో పిచ్చాపాటిగా మాట్లాడుకుంటుంటే కూడా రాదు. సమయాన్ని వృధా చేయకూడదు. యువకులు, యువత అనేక పనులు జీవన విధానంలో వారి వారి ధన సంపాదన అవసరం, ధనం అవసరం కాబట్టి ధనం సంపాదిస్తూ ఉంటారు. ధనం కూడా ముఖ్యమే. తర్వాత కాసంత విరామం సమయంలో ఏదో ఒక దైవ జ్ఞానాన్ని మనం గ్రహిస్తూ ఉంటే మెల్లమెల్లగా అది మనలో ఉన్నటువంటి పూర్వపు దైవం యొక్క సంపూర్ణ జ్ఞాన స్థితిని మేల్కొల్పుతుంది. అది ఉత్ప్రేరకం కావాలి. ఉత్ప్రేరకం అనేది లేకపోతే ఏ జ్ఞానం బయటికి రాదు. ఉత్ప్రేరకం అంటే ఏమి? శాస్త్రీయతలో చూసినట్లయితే ఆక్సిజన్ కావాలి అంటే ప్రయోగశాలలో పొటాషియం పర్మాంగనేట్ కావాలి. దాన్ని వేసినంత మాత్రానే ఆక్సిజన్ రాదు. దానికి ఇంకొకటి దాని వెనకాల వచ్చి దాన్ని నెట్టి దానికి ఉత్ప్రేరకంగా పనిచేయాలి. ఇంకొకటి జ్ఞానం మాంగనీస్ డయాక్సైడ్ అనే దాన్ని యాడ్ చేస్తే అప్పుడు ఆక్సిజన్ వస్తుంది. అదేవిధంగా మనలో ఉన్న జ్ఞానం బయటికి రావాలంటే ఇంకొక జ్ఞానం ఏదో తోడుగా ఉత్ప్రేరకంగా పనిచేయాలి. ఆ ఉత్ప్రేరకమే గురువు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేదా సాక్షాత్ పరమాత్మనే కావచ్చు. మనం తీసుకున్న దాని బట్టి అన్నీ కూడా మన మనసు మీదనే ఆధారపడి ఉందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. మన మనస్సుని మనం ఏ విధంగా ఉంచుకుంటామో అది అదే దారిలో ప్రయాణిస్తూ ఉంటుంది. అది ఏ దారిని ఎంచుకోవాల్సింది మనమే. జై శ్రీరామ్.